ప్రొద్దుటూరు ప్రాశస్త్యం ఇప్పటిది కాదు, త్రేతాయుగంలోది. శ్రీరాముల వారు లంకలో రావణాసురుడి మీద యుద్ధం చేసిన తర్వాత తిరిగి వెళ్తూ అయోధ్యకు తన వెనకంబడి ఒక పిల్లి వస్తోందని, ఎందుకు వస్తుందని ఆలోచిస్తే గనక రావణుడు బ్రాహ్మణుడు, ఆయన చంపడం వల్ల బ్రాహ్మణ హత్య పాతకం నాకుంది, సో ఇది పోవాలంటే నేను ఇక్కడ ఒక శివ పూజ చేయాలని అనుకొని ఆలోచించి ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్లలో ఏ ప్రదేశము ఉన్నతమైంది ఈ దండకారణ్యంలో ఆలోచించి ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ఊరు మంచిదని ఆలోచించి ఆ రోజు రాత్రి హనుమంతునికి చెప్తాడు, కాశీకెళ్ళి విగ్రహం తీసుకొని రండి శివలింగాన్ని అని చెప్తే గనక ఉదయం పొద్దు పొడవక ముందే రా, నేను సంధ్యావందనం చేయాలని చెప్తే గనక హనుమంతుడు సమయానికి రాలేకపోతే ఆయన ఇసుకతో లింగాన్ని పెట్టి పూజిస్తాడనమాట. సో అందుకే మనకు రామేశ్వరం వెలిసింది. అప్పుడు హనుమంతుడు వస్తాడు. హనుమంతుడు వచ్చి అలిగితే గనక హనుమంతుని తెచ్చిన విగ్రహాన్ని హనుమ విగ్రహం అని, రాములు వారు ప్రతిష్ఠించినటువంటి విగ్రహాన్ని రామలింగేశ్వరం అని మనం పిలుస్తున్నాము. అంతటి ప్రాశస్త్యం ఉంది మన ప్రొద్దుటూరికి. అప్పుడే కాదు, స్వాతంత్రోద్యమంలో కూడా మన ప్రొద్దుటూరు ప్రాశస్త్యం చాలా ఎక్కువ. శ్రీ మహాత్మా గాంధీ శాసనోల్లంఘన ఉద్యమంలో భాగంగా చందాల కోసం వచ్చినప్పుడు మొత్తం మద్రాసు ప్రావిన్స్లోనే అతి ఎక్కువ చందాలు మన ప్రొద్దుటూరు వాళ్ళు ఇచ్చారు స్వాతంత్రం కోసం. అంటే కనుక అప్పటికే అంటే 1920 దశకాల్లోకే మన ప్రొద్దుటూరు చాలా పేరెన్నికగన్నటువంటిది. అదే కాకుండా బ్రిటిష్ వాళ్ళే మన ప్రొద్దుటూరుని స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేశారు. అంటే స్వాతంత్రం రాక పూర్వమే మనం ప్రొద్దుటూరు యొక్క వైభోగము చాలా గొప్పగా విలసిల్లుతోనింది. ఇందాక సురేష్ అన్న చెప్పినట్లు అన్నిటికీ ఫస్ట్ అప్పుడు నీలి మందును ఎక్స్పోర్ట్ చేయడంలో మనం ఫస్ట్, ప్యాకేజ్ ఏసియాలో నెంబర్ 1. తర్వాత మనము బంగారంలో సెకండ్ బాంబేగా పేరు పొందాం. మనమేం బాంబేని కమ్మని అడగడం లేదు, బాంబేలో మెట్రో ఉంది, బాంబేలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, మనం అయినా అడగడం లేదు. కేవలం ప్రొద్దుటూరును జిల్లా కేంద్రం చేయమంటున్నాం. అదేవిధంగా సెకండ్ మైసూర్ సాంస్కృతిక వారసత్వంలో మనంత గొప్పగా కాశీకి ఈక్వల్ అంత గొప్పది మంది, అంత గొప్ప రిచ్ సాంస్కృతిక వారసత్వం ఉంది మనకు. అలాంటి దాన్ని సెకండ్ మైసూర్ అని పిలుస్తున్నాం దసరా ఉత్సవాల్లో. మనం మైసూర్ లాగా మెట్రో అడగడం లేదు, మనం కేవలం జిల్లా కేంద్రం అడుగుతున్నాం. ఇంత గొప్ప ప్రొద్దుటూరుని జిల్లా కేంద్రం చేయాలని సంకల్పించాము. దానికి పెద్దలందరూ సహాయ సహకారాలు అందించారు, మీరు కూడా సహాయ సహకారాలు అందించాలి. వాస్తవంగా చూస్తే గనక నైసర్గిక పరంగా అంటే జాగ్రఫికల్గా ప్రొద్దుటూరు ఎప్పుడో జిల్లా కావాల్సింది, ఇప్పుడు కాదు ఎప్పుడో జిల్లా కావాల్సింది. ప్రొద్దుటూరుతో పాటుగా మున్సిపాలిటీస్ అయినటువంటి అన్ని పట్టణాలు జిల్లా కేంద్రాలు అయినాయి, ఒక్క ప్రొద్దుటూరు తప్ప. ప్రొద్దుటూరు తర్వాత మున్సిపాలిటీ అయినటువంటి రాయచోటి కూడా జిల్లా కేంద్రం అయింది, మదనపల్లి కూడా జిల్లా కేంద్రం కాబోతుంది, రాజంపేట కూడా జిల్లా కేంద్రం కాబోతుంది. కానీ మనం కావట్లేదు. సో మనలో సంకల్ప లోపం ఉందా? లేదు. మనలో జాతి నిర్మాణం పట్ల అకుంఠిత దీక్ష ఉండడం వల్లనే మనం ఇన్ని రోజులు అడగకుండా ఉన్నాం.
జిల్లా వస్తే గనక, జిల్లా కేంద్రం వస్తే గనక అన్ని రంగాలు అభివృద్ధి చెందుతాయి. రియల్ ఎస్టేటే కాదు, చదువులే కాదు, కాలేజీలే కాదు, అడ్మినిస్ట్రేషన్ దగ్గర వస్తుంది. మనకి ఏదైనా చిన్న సమస్య వస్తే సోమవారం కలెక్టరేట్కు పరిగెత్తాల, మన ప్రొద్దుటూరులోనే ఉంటుంది. ఇటువైపు జమ్మలమడుగు, అటువైపు మైదుకూరును కలుపుకొని ప్రొద్దుటూరు జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేస్తే గనక పరిపాలన అనేటువంటిది ప్రతి వ్యక్తికి, మహాత్మా గాంధీ కలలుగన్నటువంటి గ్రామ స్వరాజ్యము, పరిపాలన అనేటువంటిది ప్రతి వ్యక్తికి అతి దగ్గరలో చేరువవుతుంది. చిన్న ఏదన్నా రోడ్ యాక్సిడెంట్ జరిగితే గనక మనం పరిగెత్తుకుంటా నంద్యాలకు, కడపకు వెళ్ళాల్సి వస్తుంది. మన ప్రొద్దుటూరు జిల్లా హాస్పిటల్ అవుతుంది. ఆల్రెడీ జిల్లా హాస్పిటల్ చేశారు. మనకు అత్యవసర సేవలన్నీ, ప్రాణాపాయ స్థితిలో అత్యవసర సేవలన్నీ కూతవేటు దూరంలో పనికొస్తాయి, కూతవేటు దూరంలో మనకు అందుతాయి. అదేవిధంగా పారిశ్రామికంగా చాలా అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడో 1970 దశకంలో ప్రొద్దుటూరులో ఇండస్ట్రియల్ ఏరియాని ఏర్పాటు చేసినారు. తరువాత ఏ ఏరియాని ఏర్పాటు చేయలేకపోయినారు. ప్రధానమైన కారణం ఏంది? మన దగ్గర కలెక్టర్లు, మన దగ్గర ఆర్డీఓలు ఉంటే గనక, పెద్దలు, పుర ప్రముఖులు మెమొరాండం ఇస్తే గనక కావాల్సినంత భూమి ఉంది మనకు, మీరు పారిశ్రామిక నడవాలు ఏర్పాటు చేయండి, డిగ్రీ చదివిన వాళ్ళు, ఐటీఐలో చదివినటువంటి వాళ్ళు ఉపాధి పొందుతారు అని మనం చెప్పొచ్చు. మనకు ఐటీఐ చదివిన వారికి ప్రొద్దుటూరులో ఉపాధి లేనే లేదు. కారణం ఏమంటే కనుక పరిశ్రమలు లేవు. ఆ పరిశ్రమలు ఎలా వస్తాయి? మన దగ్గర కలెక్టరు, మన దగ్గర ఆర్డీఓ, మన దగ్గర వీళ్ళంతా ఉన్నప్పుడు మనం వాళ్ళకు రిప్రజెంటేషన్ చేస్తే పారిశ్రామిక నడవాలు వస్తాయి. డిగ్రీ, డిప్లొమా, పాలిటెక్నిక్ చదివినటువంటి వాళ్ళందరికీ ఉద్యోగ ఉపాధి లభిస్తుంది. యాక్చువల్గా నిన్న జూలై 22వ తారీఖున 2025న మన రాష్ట్ర ప్రభుత్వము ఒక ఉత్తర్వు ఇచ్చింది, ప్రభుత్వ ఉత్తర్వు. ప్రభుత్వ ఉత్తర్వులో ఏం చెప్పిందంటే గనక జిల్లాల పునర్విభజన కోసము ఒక కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కేబినెట్ సబ్ కమిటీలో 5 మంత్రులు, రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీని ఏర్పాటు చేశారు. వాళ్ళు ఒక స్కేల్ పెట్టారు, ఒక కొలమానం పెట్టారు. కొత్త జిల్లాలు ఇవ్వడానికి ఏమేం కొలమానాలు ఉండాలి? మొట్టమొదటగా డెమోగ్రఫీ, ప్రజలు కోరుతూ ఉండాలి, ప్రజలు కోరుతూ ఉండాలి, సాంస్కృతికంగా రిచ్గా ఉండాలి, ప్లస్ డెవలప్మెంట్కు అనుకూలంగా ఉండాలి. ఈ లక్షణాలు అన్నీ ఉన్నటువంటి రాష్ట్రంలో, ఈ విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ లక్షణాలు అన్నీ ఉన్నటువంటి ఏకైక ప్రాంతము మన ప్రొద్దుటూరు మాత్రమే. అన్ని లక్షణాలు కమిటీ, కేబినెట్ సబ్ కమిటీ సూచించినటువంటి అన్ని లక్షణాలు ఉన్నటువంటి ఏకైక ప్రాంతము ప్రొద్దుటూరు. సో అలాంటి ప్రొద్దుటూరును ఇమ్మీడియట్ గా వెంటనే జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేస్తూ ప్రొద్దుటూరు జిల్లా ఏర్పాటు చేయాలని మనం కోరుతున్నాం. ప్రొద్దుటూరు జిల్లా ఏర్పాటు చేయాలంటే గనక కావలసింది రాజకీయ నిర్ణయం మాత్రమే, కేవలం రాజకీయ నిర్ణయం, ఇంకా ఏమీ అవసరం లేదు. జిల్లా కేంద్రం ఏర్పాటు చేస్తే కనుక పరిపాలనకు అవసరమైనటువంటి భవనాలు కావాలనుకోండి, మనకు ఆల్రెడీ ఇందాక చెప్పారు ప్రొద్దుటూరు మిల్క్ ఫ్యాక్టరీ అక్కడ ఉంది. అదేవిధంగా మనకు బొల్లవరంలో కావాల్సినంత మున్సిపల్ ల్యాండ్ ఉంది, అక్కడ కలెక్టరేట్ పెట్టుకోవచ్చు, అక్కడ ఎస్పీ బంగ్లా పెట్టుకోవచ్చు, అటు తర్వాత జిల్లా పరిషత్ భవనం పెట్టుకోవచ్చు. ఆ తర్వాత కావాల్సినవి అన్ని సోషల్ వెల్ఫేర్ వాళ్ళకి కావాలంటే కనుక మన అమృత నగర్లో బిల్డింగ్లు ఉన్నాయి, అక్కడే పెట్టుకోవచ్చు. మొత్తం వాళ్ళకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇమ్మీడియట్ గా ఈ రోజైనా షిఫ్ట్ కావచ్చు ప్రొద్దుటూరికి పరిపాలన కోసం. అన్ని భవనాలు మన ప్రొద్దుటూరులో లభ్యమైనాయి. అదేవిధంగా కావాల్సినటువంటి నెక్స్ట్ కావాల్సినటువంటి భవిష్యత్ అవసరాలకు కావాల్సినటువంటి ఫ్రీ భూమి అంతా మనకు రీసెంట్ గా ఏపీఐఐసికి అలొకేట్ చేశారు. మన చౌడూరులో ఉంది, 70 ఎకరాల దాకా చౌడూరులో ఉంది, ఏపీఐఐసికి అలొకేట్ చేశారు.
70 ఎకరాలు.
లేదా సేకరణ చేద్దాం, మన ఊరి పొలాలు రేట్లు వస్తాయి, మన ఊరి ప్రజలు బాగుపడతారు. సేకరణ కూడా అవసరం లే. ప్రొద్దుటూరు మిల్క్ ఫ్యాక్టరీలో 500 ఎకరాలు ఉందని నిన్న ఒంటేరు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా మన బొల్లవరం మున్సిపల్ ప్లాట్లలో కావాల్సినంత స్థలం ఉంది. తర్వాత అమృతనగర్ దగ్గర స్థలం ఉంది. కావాల్సినంత స్థలము పరిపాలన కోసం, పరిపాలనా భవనాల కోసం చాలా ఉంది ప్రొద్దుటూరులో. ప్రభుత్వానికి ఒక రాజకీయ నిర్ణయం మాత్రమే కావాలి. రాజకీయ నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారు? ఇక్కడి ప్రజల్లో ఆకాంక్ష బలంగా ఉంది. ఎంత బలంగా ఉందంటే కనుక ప్రతిరోజు దాన్నే వీళ్ళు మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ద్వారా తెలియజేస్తూ తెలియజేస్తూ పోతే కనుక ఏదో ఒక రోజు ప్రభుత్వము దిగి వచ్చి మనకు ప్రొద్దుటూరు జిల్లాను అనౌన్స్ చేస్తుంది.